Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే జొన్న రొట్టెలండి. ఆరోగ్యానికి ఎంతో చక్కగా ఉపయోగపడే జొన్న రొట్టెలు. ఇవి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటాము, బరువు తగ్గుతాము. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ జొన్న రొట్టె అనేది తీసుకోండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటనేది నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ గిన్నెలో నేను ఒక టీ గ్లాస్కి వాటర్ తీసుకున్నాను, ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసి వేడి చేద్దాం. అది ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన గిన్నె పెట్టేసి వాటర్ పోసి ఉంచాను కదండి, పెట్టాను. ఇవి వేడవ్వాలి. ఇప్పుడు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదిగో చూడండి, వాటర్ అనేవి వేడైనాయి కదా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందామండి. ఇది పింక్ సాల్ట్, మీరు కూడా సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంటే మీరు ఎన్ని రొట్టెలు చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి వేసుకోండి. నేను కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఇందులో ఈ పిండి అనేది వేసేసుకుందామండి. జొన్న పిండి వేసుకొని ఉండలు లేకుండా నీట్గా అంతా కలుపుకోవాలి. నేను కలుపుతాను ఇప్పుడు. ఇదిగో చూడండి, ఇలాగా కాలుతూ ఉంటుందండి. కొంచెం చూసుకొని నిదానంగా ఇదంతా మెత్తగా మనం గోధుమ పిండి ఎలాగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి, ముద్దలాగా రావాలి. ఇదిగో చూడండి, చపాతీ పిండిలాగా నేను నీట్గా అంతా కలిపేశాను ముద్దలాగా. చూడండి, ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ పిండి ముద్ద తీసుకున్నాం కదా, దీంట్లోంచి కొంచెం తీసుకుందాం. ఇప్పుడు ఈ పిండి ముద్దను మనం ఇలా రోల్ చేసుకుందామండి, రౌండ్గా ఇలా ఇలా అనుకొని. ఇప్పుడు దీనిపైన జొన్న పిండిది ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇదిగో ఇలాగ అనుకోండి. ఇలా అనుకొని ఇలా పెట్టేసి చూడండి, ఇలా కొడుతూ చూడండి, ఇట్లాగా చుట్టూ ఇలా ఇలా కొడుతూ ఉంటే ఇది అనేది సాగిద్దండి. ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. ఇదిగో చూడండి, గ్యాస్ పైన పెనం పెట్టేశాను నేను. ఇప్పుడు ఈ పెనం వేడైన తర్వాత మనం రొట్టె అనేది దీనిపైన వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. పెనం వేడైన తర్వాత రొట్టె వేసుకుందాం. ఇదిగో చూడండి, ఇది మనం చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ రొట్టె ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఇలా పట్టుకోండి, ఇలా అనండి. చూడండి, ఇలా పెనం పైన ఇలాగ వేయాల, తిప్పి వేయాలి. నేను ఎలా వేసాను చూసారు కదా, అలా వేయాలి. ఇప్పుడు దీనికి మనం ఆయిల్ అనేది వేయకూడదండి. వాటర్ తీసుకొని కొంచెం వాటర్ ఇలా వేసుకొని చేత్తో ఇలా అనుకోవాలి, అంతా వాటర్ అంతా అయ్యేటట్టుగా ఈ తెల్లగా పిండి లేకుండా వాటర్ తోటి నీట్గా అంతా తడుపుకోవాలి. చూడండి, నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాలనిద్దాం. చూడండి, రొట్టె అనేది కాలుతుంది కదా. మీరు దీన్ని సిమ్లో ఉంచేసి కాల్చండి, పెద్ద మంట పెట్టొద్దండి, మాడిపోతుంది. సిమ్లో ఉంచి నిదానంగా అంతా కాల్చుకోవాలి. ఇదిగో చూడండి, రొట్టె అనేది ఇటువైపు తిరగేద్దామండి. అదిగో చూడండి, కాలిపోయింది. సిమ్లో ఉంచేసి ఇలా కాల్చుకోండి. పూర్వం మన పెద్దవాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే ఈ జొన్న రొట్టెలు తినేనండి. వాళ్ళు ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా సంవత్సరాలు బతికారండి. ఇప్పుడు సపోజ్ చెప్పాలంటే మా అత్తయ్య ఉన్నారు, ఇప్పటికి కూడా జొన్న రొట్టెలే తింటారండి. ఇంట్లో ఎక్కువగా జొన్న రొట్టెలే చేస్తుంటారు. మేము కూడా అలవాటు చేసుకున్నాం. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, రక్త ప్రసరణ జరుగుతుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. బరువు తగ్గడానికి జొన్న రొట్టెలు తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని సిమ్లో ఉంచేసి ఇటువైపు ఎలా కాలిందో అటు సైడ్ కూడా అలానే కాల్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.